ఇకపోతే పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పడగొట్టిన. అబ్బా, రేవంత్ రెడ్డి చూసిండ్రా, పట్టుబట్టిందంట, పగబట్టిందట, ఇక మొత్తం మీద కేసీఆర్ను కింద పడగొట్టిన అంటుండు. మరి ఈయన పడగొట్టిండ్రా, రాష్ట్ర ప్రజలు పడగొట్టిండ్రా? ఏం పడగొట్టిండు ఈయన? ఏం చెయ్యలే. సరే, అంత కష్టపడి కేసీఆర్ను కింద పడగొట్టినాం అనుకుందాం. మరి మరి ఇప్పుడు నువ్వు ఏం పని చేస్తున్నావు రాష్ట్రంలో? రేవంత్ రెడ్డిని ఎప్పుడు పడగొట్టాలని రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏడాదిన్నరలోనే, పద్దెనిమిది నెలల్లోనే చీ అమ్మ రేవంత్ రెడ్డి మాకు వద్దురా నాయన, ఈయన తొలగించే ప్రయత్నం ఏదైనా రాజ్యాంగంలో రాసి ఉంటే బాగుండేది. ఒకసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఐదేళ్ల దాకా ముఖ్యమంత్రిని మార్చడానికి అవకాశం లేకుండా రాజ్యాంగంలో రాసిండ్రు. మరి అదేదో ముఖ్యమంత్రి తీసేసేది ఉంటే బాగుండేది, తీసి పాడేద్దాం అన్నట్టుగా దీనికి ఒక చట్టం లేదా అని కూడా కొంతమంది అడిగిండ్రంట. ఇక అంతేకా అంతేకాదు, ఆయన కుర్చీలా కూర్చున్నా లేకుంటే నన్ను జైల్లో పెడతాడా, ఒక్క నోటీసులకే కేసీఆర్ ఆగమైతుండు, ఆయన ఏమన్నా దేవుడా, మనిషే కదా, తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో మొత్తానికి పోటీ పడతా, మూసీ నది ప్రక్షాళన చేస్తా. ఇవి రేవంత్ రెడ్డి మాటలు. మూసీ నది గురించి ముంగట పడ్డాడు, అది ఆయనతో ఆగమాగం అయిపోయింది, గందరగోళ పరిస్థితిలో సిక్కుకపోయిండు. అది కూడా పూర్తిగాలే, లగచర్ల లడాయి లెక్కన అయిపోయింది. ఇక గచ్చిబౌలికి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిలో కూడా ఇరుక్కపోయిండు. పాపం ఈయన ఎక్కడ పోయి ఏదైనా పని చేద్దామంటే ఎక్కడ కూడా సపోర్ట్ దొరకట్లేదు, పని ముందుకు పోతలేదు. మరి అదే ఆయన కర్మనా, లేకపోతే ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు గ్రహాలు అనుకూలించలేదో కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డికి ఏ పని చేద్దామన్నా కానీ కాళ్ళల్లో కట్టబెట్టినట్టే అవుతుంది. అంటున్నాడు కదా, కేసీఆర్ కాళ్ళల్లో కట్టబెడుతుండు, కేసీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు మా కాళ్ళల్లో కట్టబెడుతుర్రు అన్నట్టుగానే ఆయన పని అట్లా అవుతా ఉంది. ఏదన్నా పని పీకల మీదకి వచ్చి జరగకపోతే గత ప్రభుత్వ వైఫల్యము, ఇది కేసీఆర్ వల్లనే జరిగింది, అందుకే ఈ పని చేయలేకపోతున్నాం అని అదొక మాట. అవి అట్లా. ఇకపోతే భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తా, భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తాడట, మళ్ళీ గెలిస్తే ఇంకా అభివృద్ధి చేస్తాం. ఇక నువ్వు గెలుస్తావా? మళ్ళా గెలిస్తే అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నాడు. అంటే ఇప్పుడు చేయడిగా. యాదాద్రి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ. లేకుంటే నన్ను జైల్లో పెడతాడా కేసీఆర్? రేవంత్ రెడ్డి జైల్లో పెట్టింది కదా, నన్ను జైల్లో పెడతాడా? నేను ఒక్క నోటీస్ పంపిస్తేనే కేసీఆర్ ఆగమాగమైపోతుండు. మరి ఇంత ఆగమపడేటోడు ఎట్లా ప్రజల్లోకి వస్తాడు అంటుండా? మరి ఏం మాట్లాడుతున్నా? ఆయన ఏమన్నా దేవుడా? ఆయన మనిషే కదా. మరి నువ్వు కూడా దేవుని కాదు కదా, నువ్వు మనిషివే. ఇక అదే కంపునోరు, ఇక అవే గబ్బు మాటలు. ఎవరి అవి? రేవంత్ రెడ్డిది. రేవంత్ రెడ్డిది అదే కంపునోరంట, అదే గబ్బు మాటలంట. ఏం మాటలు అనేది? సీఎం ఆయన ఇక బజారు భాష పోవడం లేదు. ఆయన సీఎం అయినా కానీ బజారు భాష ఇంకా పోతలేదంట. ఇక ఒట్టేసి రుణమాఫీ చేస్తా అని కూడా మాట తప్పినవు. మొత్తం.